జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్,
జై హో భారత్, జై హో భారత్, జై హో భారత్, జై హో భారత్, జై, జై.
భారత్ మాతా కి భారత్ మాతా కి.
ఈరోజు ఇక్కడ ఛాంపియన్స్ ట్రోఫీ మూడోసారి ఇండియన్ టీం గెలిచిన ఆనందంలో మేము ఇక్కడ ఈ అభినందన సత్కార సభ ఏర్పాటు చేసుకున్నాం. దాంట్లో దానికి దానికి అన్ని విధాలా సహకరించిన విజ్ఞాన వేదిక కన్వీనర్ రంగసాయి గారికి, అలాగే మేము ఎక్కడ ఏ కార్యక్రమం చేసినా ముందుగా మా మేనేజ్మెంట్ వారిని పిలిచిన వెంటనే అది క్రీడా కార్యక్రమం అయితే మాత్రం మా ప్రెసిడెంట్ గారు, మా వైస్ ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు ఇద్దరూ కూడా వచ్చి వాళ్ళు ఈ కార్యక్రమం చేస్తున్నట్టుగా ఫీల్ అయ్యి ఇంతమంది క్రీడాకారులను గ్యాదర్ చేసి ఇండియన్ టీం గెలిచిన ఆనందం DNR College టీం గెలిచినట్టుగా భావిస్తున్నటువంటి మా సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ బాబు గారికి, అలాగే పాండు రంగరాజు గారికి కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు సాదర స్వాగతం తెలియజేసుకుంటూ శ్రీ బాబు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. బుజ్జి మాట్లాడినా
మాట్లాడండి బుజ్జి,
బుజ్జి మాట్లాడు.
మాట్లాడాను.
మాట్లాడండి.
ఈరోజు champions trophy twenty twenty five మన వరల్డ్ కప్ ఇండియా నెగ్గటం అనేది మన దేశానికే చాలా గర్వకారణం. అందులో భాగంగా ఏ మ్యాచ్ కూడా, ఎన్ని మ్యాచ్లు జరిగినా సరే ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా కంటిన్యూగా నెగ్గటం, అందులో అందులో అదొక ప్రత్యేకత కిందగా గుర్తించి నిజంగా మన టీం చాలా అద్భు అద్భుతంగా ఆడినందుకు దేశ దేశ ప్రజలందరూ కూడా చాలా గర్వపడటం నిజంగా మన అందరికీ చాలా ఆనందదాయకం. అదే విధిలో మన డిఎన్ఆర్ కళాశాల ఆవరణలో మనకి క్రికెట్ స్టేడియం మన గోకరాజు గంగరాజు గారు, మా పెద్దనాన్నగారు, ఆయన ఆయామంలో ఆయన మన ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఈ కోర్టు డెవలప్ చేయటం జరిగింది. అప్పటి నుంచి కూడా ఎప్పుడు మన మా మానకుండా మన కాలేజీ వాళ్ళు యూటిలైజ్ చేసుకుంటమే కాకుండా చుట్టుపక్కల వాళ్ళు అందరూ కూడా టోర్నమెంట్స్ వాడటం, వివిధ సొసైటీలు కూడా టోర్నమెంట్లు వాడి వాడేలాగా మన భీమవరం చుట్టుపక్కల పరిసర ప్రాంతాలకి నిజంగా ఇది చాలా అద్భుతమైన ఫెసిలిటీ. అది కేవలం అది మా డిఎన్ఆర్ కాలేజీకే సాధ్యమైందని మీ తెలియజేసుకుంటూ నిజంగా మరొకసారి మన భారత విజయానికి వాళ్ళకి నా అభినందనలు తెలుపుకుంటూ, అంతేకాకుండా మన యొక్క కళాశాలలో కూడా ఈ మధ్యన రీసెంట్గా అన్ని కాలేజీలతో కలిపి మనం టోర్నమెంట్స్ కండక్ట్ చేయటం, ఇంటర్ కాలేజ్ టోర్నమెంట్లు కూడా కండక్ట్ చేయటం, అది ఎవ్రీ ఇయర్ మనం మా కాలేజీ తరపు నుంచి స్టూడెంట్స్ని ప్రోత్సహించడం, అలాగే మన యొక్క స్టూడెంట్స్కి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి గర్ల్స్కి కానీ బాయ్స్కి కానీ ట్రైనింగ్ ఇవ్వటం, అది రొటీన్ కార్యక్రమంలో జరుగుతూ వస్తుంది. మన డిఎన్ఆర్ కళాశాల ఈ క్రీడా దాంట్లో విద్యతో పాటు ఈ స్పోర్ట్స్ను కూడా ఎంకరేజ్ చేయటం అనేది మా యొక్క స్పెషాలిటీ. ఇది ఎప్పుడు ఇలాగే మేము కొనసాగిస్తామని కోరుకుంటూ మరొకసారి భారత విజయ విజయానికి వారికి, భారత టీంకి నా కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
జై భారత్, జై భారత్, జై భారత్.
నిన్న దుబాయ్లో జరిగిన ఐసీసీ ట్రోఫీలో భారత్ ఘన విజయం సాధిస్తూ ఎంతో ఆనందంగా ఉంది. రాత్రంతా ఇండియన్ పౌరులంతా ఎంతో ఉత్సాహంగా చూసిన ఆ క్రికెట్ ట్రోఫీకి అందరినీ ఉత్సాహపరుస్తూ గెలుపొందుతూ చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకంటే ఇవాళ Rowhit Sarma నాయకత్వంలో ఏమవుద్దో అని ఎంతో ఉత్కంఠగా చూస్తున్న ఇండియన్ పౌరులకి ఆయన నాయకత్వంలో నెగ్గుతూ మాకు ఎంతో సంతోషంగా ఉంది. అలాగే డిఎన్ఆర్ అసోసియేషన్లో ఉన్న కాలేజీలో కూడా మన పోటీలు పెడతాం జరిగింది. అందులో ఈ లా కళాశాల విద్యార్థులు కూడా రన్నర్గా నిలుస్తూ సంతోషంగా ఉంది. ఇంకా ఉత్సాహంగా ఆ నెక్స్ట్ ఇయర్ వచ్చేటికి రన్నర్గా రా రన్నర్గా రావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే డిఎన్ఆర్ ఈ క్రికెట్ గ్రౌండ్ రంజీ ట్రోఫీలకు అనుగుణంగా తయారు చేసిన గ్రౌండ్. ఇందులో చాలామందికి ట్రైనింగ్ ఇవ్వటం, కొత్త పౌరులు, కొత్త విద్యార్థులు నేర్పుకోవడం జరుగుతుంది. దీన్ని అందరూ ఉపయోగించి ఉపయోగించుకుని క్రికెట్ క్రికెట్ టీంకి నెక్స్ట్ పైకి వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాను.
సార్
నిన్న జరిగిన ఛాంపియన్ ట్రోఫీలో భారత్ న్యూజిలాండ్పై ఘన విజయం సాధించినందుకు డిఆర్ఎన్ఆర్ లా డిఎన్ఆర్ అసోసియేషన్ తరఫున భారత జట్టుకు అభినందనలు తెలియజేస్తూ, భారత్ ఆడిన అన్ని మ్యాచ్ల్లో ఘన విజయం సాధించినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మరీ ముఖ్యంగా భారత్ పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో కోహ్లీ చూపించిన ప్రతిభా పాటవాలకు పాకిస్తాన్ వాళ్ళే మన అభిమానులుగా మారినందుకు చాలా గర్వంగా ఉంది. ఈ Rowhit Sarma నాయకత్వంలో అన్ని మ్యాచ్లో గెలిచి, మొన్న మినీ వరల్డ్ కప్ గెలిచి, ఈరోజు ఛాంపియన్ ట్రోఫీ గెలిచి, అతని సారథ్యంలో భారత్ యొక్క ప్రతిభా చాటువాళ్ళు తెలుసుకున్నందుకు చాలా ధన్యవాదంగా తెలుసుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు. జై.
ఇండియా ఘన విజయం సాధించినందుకు చాలా ఆనందంగా ఉంది. అలాగే మా డిఎన్ఆర్ అసోసియేషన్ తరఫున మొన్న ఇలా క్రికెట్ అని, షటిల్ అని ఎన్నో గేమ్స్ జరిగినాయి. అందులో ప్రతి కాలేజ్ వాళ్ళు కలిసి పాలు పంచుకుని పార్టిసిపేట్ చేసాము. అలాగే అసోసియేషన్ వాళ్ళు, మేనేజ్మెంట్ వాళ్ళు మాకు అన్ని విధాలా సహకరించారు. అలాగే మా లా కాలేజు యాన్యువల్ డే సందర్భంగా మేము క్రికెట్ టోర్నమెంట్ చేసి జరుపుకుంటున్నాము. దాని దాంట్లో సందర్భంగా కూడా మాకు వైస్ ప్రెసిడెంట్ గారు కానీ, సెక్రటరీ గారు కానీ, మా మేనేజ్మెంట్ అందరూ కూడా బాగా సహకరించారు.